హాయ్ అండి అందరికీ. టమోటా, తెల్లవాయి, అల్లము, కొబ్బరి అదంతా మిక్సీకి, ఎర్రగడ్డలు, పచ్చి బఠానాలు, కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగాలు, రాతిపువ్వ, మరాఠీ మగ్గ, అనాస పువ్వ అవన్నీ తర్వాత అన్నానికి. ఇవి వచ్చేసి క్యారెటు, లావుది మిరపకాయలు, లావు మిరపకాయలు, క్యారెట్, దోసకాయ ముక్కలు అవి ఒక సపరేటు, టమోటా జ్యూసు సపరేటు, అన్నీ తర్వాతకు వేస్తున్నాను చూడండి. అవి ఎర్రగడ్డలు, పచ్చి బఠానాలు, అది వచ్చేసి చెక్క, లవంగాలు, జీలకర్ర, రాతిపువ్వ, మరాఠీ మగ్గ, అనాస పువ్వ అవి వేసాను అన్నీ. అవి వేగిన బాగా వేగిన తర్వాత మళ్ళీ కొత్తిమీర, జీలకర్ర వేసాను. కొత్తిమీర అప్పుడు పుదీనా, కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ వేగనిచ్చి టమాటాలు జ్యూస్ కొట్టి దాంట్లో వేయాలి. ఎందుకంటే టమాటాలు ఉడికి ఉడకనట్టు అట్నే ఉప్పులుగా ఉంటుంది. ఇదైతే జ్యూసు కొట్టి వేస్తే అన్నం వేసిన తర్వాత ఎర్రగా బాగా కలర్ఫుల్గా వస్తుంది అన్నం. ఇప్పుడు వెసురు దానికి తగ్గట్టు ఉప్పు వేయాలి. అది అదంతా బాగా మరగనియాలి, ఉడకాలి. ఇప్పుడు బియ్యం చూడండి ఎలాగనే. ఇప్పుడు అయిపోయింది వంట. ఇప్పుడు అందరం కూర్చొని భోంచేస్తున్నాం. బాస్మతి బియ్యము, మన బియ్యము, జీలకర్ర మసూర, బాస్మతి బియ్యం రెండు కలిపి చేశాను చూడండి. క్యారెట్ ముక్కలు, ఎర్రగడ్డలు, నుంచి దోసకాయలు, లావుది మిరపకాయ, దాని పేరు రాలేదు నాకు, కొంచెం చెప్తున్నాను అర్థం చేసుకోండి.
ఇప్పుడు అందరము కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరం కూర్చొని భోజనము చేస్తున్నాం. మీరు కూడా అందరూ భోంచేస్తురండి. మన లైవ్లో ఉండే వాళ్ళందరూ భోజనము భోంచేస్తురండి. ఇప్పుడు వచ్చేసి గోవాకు పుల్లగూర చూడండి, మసాలా పెట్టి గోవాకు పుల్లగూర కూడా, మటను, గోవాకు పుల్లగూర, తర్వాత అన్నం. మన లైవ్లో ఉండే వాళ్ళందరూ భోంచేస్తురండి. చూడండి, ఎలాగనే మన ఛానల్ తిక్కు చూడండి, అందరూ చూసి అందరూ చూడండి బాగా. అందరూ మన లైవ్లో ఉండే వాళ్ళందరూ భోంచేస్తురండి. హాయ్ అండి, అందరూ భోంచేస్తురండి. మేము కూడా భోజనం చేస్తున్నాను. చూడండి, నేను తినే తిండిలో అందరూ చూడండి. అలాగనే ఛానల్ నచ్చినట్టయితే అందరూ సపోర్టుగా రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నచ్చినట్టయితే అందరూ ఛానల్కు సపోర్టుగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి.